ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో ఎలాంటి సుఖాన్ని పొందబోతూ ఉన్నారు, అలాగే ఎటువంటి కష్టాలను వీరు అనుభవిస్తారు, అదేవిధంగా ఈ వృషభ రాశి వారి జాతకంలో వీరి జీవిత కాలంలో ఏ స్త్రీ వల్ల వీరు అశుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఒక స్త్రీ వల్ల ఎటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటారు, అదేవిధంగా వీరు ఎటువంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి అనేటటువంటి విషయాలతో పాటుగా ఈ రాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను పొందడానికి వీరు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం ఎన్ని ముఖ్యమైన పనులు చేస్తున్నా కూడా వాటిని పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు మాత్రం ఒంటరిగా మీరు ఒక్కరే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ వృషభ రాశి వారి జీవితంలో కళ, ప్రేమ, అందం, ఆనందం అనేవి ముఖ్యమైనటువంటి పాత్రలు పోషిస్తాయి. ఈ వృషభ రాశి వారి ప్రేమ, వైవాహిక జీవితం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వీరి రాశ్యాధిపతి శుక్రుడి ప్రభావం వల్ల వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ జీవిత భాగస్వామిని ఎంతగానో ప్రేమిస్తారు. వారిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. వారి యొక్క సంతోషం కోసం వీరు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే కొన్నిసార్లు వీరి యొక్క కోపం వలన తీవ్రత ఎక్కువగా అవుతుంది. ఏదైనా విషయంలో వీరు సీరియస్ అయ్యారంటే ఆ పరిస్థితి ఎక్కడికి దారితీస్తుందో అని ఎదుటివారు భయపడేంత కోపం తీవ్రంగా ప్రవర్తిస్తారు. తమ మనసులో అనుకున్నది సాధించడానికి, తమ వాదనని వినిపించడానికి ఎంత దూరమైనా వెళ్తారు. ఇది కొన్నిసార్లు సంబంధాలలో చిన్నపాటి కలతలకు దారి తీయవచ్చు. కానీ వారి ఉద్దేశం ఎప్పుడు మంచిదే ఉంటుంది. తమ భాగస్వామిపై ఉన్న ప్రేమ, బాధ్యతలే వారిని తీవ్రంగా ప్రవర్తించేలాగా చేస్తాయి. ఇక వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా చల్లారిపోయి మళ్ళీ వీరు ప్రేమగా భాగస్వామిని దగ్గరకు తీసుకుంటారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ఎవరితో అయినా వీరు తొందరగా కలిసిపోతారు. అలాగే ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ముఖ్యంగా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఈ రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు ఎంతటి ఉన్నతమైన స్థాయిలో ఉన్నా కూడా జీవితంలో ఇంకా ఏదో సాధించాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ తపనతో వీరు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలనే తపన మాత్రం వీరి యొక్క సుఖ జీవితానికి దూరం చేస్తుంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు తమ వ్యక్తిగత ప్రతిష్టలకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరు వంశ ప్రతిష్టలకు, కుల గౌరవాలకు అధికంగా ప్రాధాన్యత కూడా ఇస్తారు. కానీ వీరు ఇతర కుల మత వర్గాలను మాత్రం అస్సలు ద్వేషించరు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఆర్థికపరమైన విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. ఇక ఈ రాశి వారు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం అస్సలు చేసుకోరు. కాకపోతే వీరికి కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర వీరిపైన పడుతుంది. ఇక సన్నిహితులు, సేవికా వర్గం వీరి చేత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా ఈ రాశి వారు వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల అలాగే వారి యొక్క విధుల పట్ల స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. ఇక ఈ రాశి వారు వారి స్నేహితులు వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. ముఖ్యంగా వృషభ రాశి వారు పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకు గురవుతారు. అలాగే వీరు సాహస క్రీడల వల్ల అభిమానం మెండుగా ఉంటుంది. క్రీడలు, సాంకేతిక వర్గం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ముఖ్యంగా వృషభ రాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో చాలా బాగా ఆర్థికంగా ఎదుగుతారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు తమ జీవితంలో వినయం, ఓర్పు, సహనం, అలాగే లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చింతకు చేరదు. ఈ రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని సాధించడంలో ఎక్కువగా మొండితనాన్ని చూపిస్తారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే అనుకున్నది సాధించే వరకు వీరికి నిద్ర ఉండదు. కాబట్టి వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారి జీవితాన్ని చూసుకున్నట్లయితే వీరి జీవితం మొత్తం కూడా వీరి యొక్క నాశనాన్ని ఒక స్త్రీ అయితే కోరుకుంటుంది. అలాంటి స్త్రీల వల్ల మీరు చాలా దూరంగా ఉండాలి. అంటే ఆ స్త్రీ మీ బంధువులో ఉండవచ్చు, లేకపోతే మీ సన్నిహితుల్లో ఉండవచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉండవచ్చు. ఇటువంటి ఒక స్త్రీ అయితే వారు ఉంటారు. అలాగే వారు మీ శ్రేయోభిలాషి వలె కనిపిస్తూ ఉంటారు. కానీ మీ నాశనాన్ని మాత్రం కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి వృషభ రాశిలో పుట్టిన స్త్రీలు కానివ్వండి లేదా పురుషులు కానివ్వండి, ఇటువంటి వారి వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ మీ చుట్టుపక్కలే ఉంటారు. వారు మీతో ఎంతో ప్రేమపూర్వకంగా మాట్లాడతారు. అలాగే వారు మీ శ్రేయోభిలాషి వలె కనిపిస్తారు. అయితే ఎదుటి వ్యక్తులు ఎటువంటి వారు అని గమనించి మీరు ముందుకు సాగడం అనేది చాలా ఉత్తమం. ఒక్కోసారి ఆ స్త్రీ మీకు అనవసరమైన సలహాలు ఇచ్చి మీకు ఆర్థిక పరంగా నష్టాన్ని కలిగించే విధంగా చేస్తారు. అలాగే మీ గురించి ఇతరులతో చెడుగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేస్తారు. అదేవిధంగా వారు మీ ముందు ఒకలాగా, మీ వెనకాల ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వారి యొక్క సలహాలు మీరు ఆలోచించకుండా పాటిస్తే మాత్రం మీరు మీ జీవితంలో చాలా అంటే చాలా నష్టపోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు సంఘంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటారు. ఇక ఇటువంటి వాళ్ళ వల్ల మీకు సంఘంలో అవమానం పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి స్త్రీలు మీ ఇరుగు పొరుగున ఉండొచ్చు, మీ బంధువులు ఉండవచ్చు, అంటే మీ తోబుట్టువుల బంధువులు కానీ ఉండవచ్చు, వారి యొక్క భార్యలు కానీ ఎవరైనా ఒకరు కావచ్చు. కానీ మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ మీకు జీవితకాలం పాటుగా ఉంటుంది. కాబట్టి వారు ఎవరో గుర్తించి వారికి మీరు ఎంత దూరంలో ఉంటే అంత మీకు మంచిది అని చెప్పుకోవచ్చు. లేదంటే మీరు ఎన్నో రకాలుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్నారవుతారు. వారు ఇచ్చే సలహాలు, సూచనలు మీరు పాటించే ముందు ఆ సలహాలు పాటిస్తే మీకు ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా లేదంటే మీకు చెడు జరుగుతుందా, ఒకవేళ గతంలో మీకు ఆమె ఇచ్చిన సలహాలు పాటిస్తే మేలు జరిగిందా, కీడు జరిగిందా, ఇవన్నీ కూడా మీరు అంచనా వేసుకోవాలి. ఇప్పుడు మీరు ముందడుగు వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మీరు గుడ్డిగా అందరినీ నమ్మి మోసపోతారు. అది మీ చుట్టుపక్కల వారు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, ఇలా ఏ రంగంలో ఉన్నవారికైనా మీ జీవితంలో ఒక స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ వృషభ రాశి వారు మీ జీవితంలో కలిగేటటువంటి ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివభగవానికి రాగి చెంబులో నీళ్లను సమర్పించండి. అదేవిధంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాకు మాలను సమర్పించండి. హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా గోమాతను ఆరాధించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి. ముఖ్యంగా గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను, శనగలను ఉదయం మీ చేతులతో ఆహారంగా అందించండి. తద్వారా మీ జీవితంలో, మీ జాతకంలో, మీ జన్మచక్రంలో ఏమైనా గ్రహదోషాలు, గ్రహపీడలు, నర ఘోషాలు, నరపీడలు, నరదృష్టి ఉంటే అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీకు వచ్చే ఆపదలు మీకు రాకుండా మీకు తెలిసిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఆ వచ్చిన ఆపదల నుంచి మీరు ఖచ్చితంగా గట్టెక్కుతారు. మీ జీవితంలో కెరీర్ పరంగా, ఆర్థిక పరంగా ఒక మంచి ఉన్నత స్థాయిలో మీరు ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.